మొక్కులు, కానుకలు, దయాదాక్షిణ్యాలు వివిధ రకాల రూపంలో దేవునికి సమర్పించుకోవడం సహజం. కొంతమంది తిరుపతి వెంకటేశ్వర స్వామికి దర్శ ద సమర్పించుకొని కోరికలు కోరుకుంటారు. కొంతమంది పెనగంచిపోలు తిరుపతమ్మ అమ్మవారికి, కొంతమంది శబరి అయ్యప్ప అయ్యప్ప స్వామి టెంపుల్కి సంబంధించింది కేరళ, కొంతమంది వేములవాడ రాజన్నకి, కొంతమంది యాదగిరిగుట్ట నరసింహస్వామికి, కొంతమంది శ్రీశైలం శివుడికి, కొంతమంది విజయవాడ కనకదుర్గమ్మ తల్లికి, ఎవరికి నచ్చినటువంటి ఇంకా కొంతమంది గ్రామ దేవతలకు సంబంధించి ముత్యాలమ్మ, పోలేరమ్మ, మైసమ్మ, అంకాలమ్మ, ఈ విధంగా వివిధ రకాల దేవుళ్ళకి వారి వారి ఇంకా క్రిస్టియన్స్ అయితే ఆ జీసస్ క్రైస్ట్కి, ముస్లిమ్స్ అయితే అల్లాకి, ఇంకొంతమంది వారికి నచ్చినటువంటి పద్ధతుల్లో దేవుడికి దండం పెట్టుకొని వారి యొక్క ఇచ్చేటువంటి కానుకల్ని వినవి మనవి చేసుకొని వారు తిరిగి ఏమి ఇవ్వాలనేది ఈ సారాంశంగా ఉంది. కొంతమంది దేవుళ్ళు డబ్బులు ఇచ్చి తిరిగి ఇచ్చేవాళ్ళు ఉన్నారు. కొంతమంది దేవుళ్ళు డబ్బులు తిరిగి ఇవ్వలేకపోయినా వాళ్ళకి ఏదో రూపంలో సహాయం చేస్తారనే నమ్మకంతో మానవ జీవితం, మానవ జన్మ నడుస్తూ ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో ఏం జరిగిందయ్యా అంటే, తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదకొండు, పద్నాలుగు, పదిహేడవ తేదీల్లో ఎన్నికలు జరిగినాయి. అదే రోజు ఆరింటి నుంచి ఒంటి గంట వరకు ఎన్నికలు, రెండింటి నుంచి కౌంటింగ్ పూర్తయ్యేదాకా లెక్కింపు జరిగి వందకి అంటే పన్నెండు వేల ఏడు వందల అరవై పైచిలకు గ్రామ పంచాయతీల్లో చాలా వరకు ఏకగ్రీవాలైనవి. ఒక వెయ్యి నుంచి రెండు వేల మధ్య, పన్నెండు వందల చిల్లర అనుకుంటాను, వెయ్యి రెండు వేల మధ్య ఫిగర్ నేను గత వీడియోస్లో చెప్పాను, కరెక్ట్ ఫిగరు. సో గత వీడియోస్లో చెప్పాను, ఒక నాలుగైదు సార్లు చెప్పాను వివిధ సందర్భాల్లో. ప్రత్యేకంగా వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా చెప్పాను వీడియోస్, కేవలం ఏ పార్టీకి వచ్చి ఎట్లా వచ్చినాయి అనేది కూడా మళ్ళీ దాన్ని ప్రస్తావించదలుచుకోలేదు. సో ఇది మిగిలినటువంటి వాటికి సంబంధించి ఒక ఐదు గ్రామ పంచాయతీలు సాంకేతిక టెక్నాలజీ టెక్నాలజికల్గా టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల పోను మిగిలినటువంటి పన్నెండు వేల ఏడు వందల అరవై గ్రామ పంచాయతీలకు సంబంధించి ఏదో రూపంలో ఎన్నికలు జరిగినాయి. ఎన్నికలు జరిగితే ఓటుకు నోటు ఇచ్చారు. ఓటుకు పాత ఐదు వందలు అంటే ఈసారి వెయ్యి పైన అంట. అందుకోసం వెయ్యి, పదిహేను వందలు, రెండు వేలు, రెండు వేలన్నర, మూడు వేలు, కొన్ని చోట్ల మా ఖమ్మం జిల్లా సత్తుపల్లి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ అయినటువంటి కల్లూరు మండలంలో రెండు మూడు గ్రామ పంచాయతీల్లో ఓటుకు ఐదు వేలు కూడా ఇచ్చారు. ఈ కొన్ని చోట్ల ఐదు ఓట్లు, పది ఓట్లు, పన్నెండు ఓట్లు ఉంటే ఓటుకు రెండు వేలు, మూడు వేలతో పాటుగా అదనపంగా ప్యాకేజీలు పదివేలు, ఐదు వేలు ప్యాకేజీలు అదనంగా ఇచ్చారు. సో ఇవన్నీ డబ్బులు పెట్టారు. పొలాలు అమ్ముకోవటం, ప్లాట్లు అమ్ముకోవటం, ఉన్నిళ్ళు అంటే ఎక్స్ట్రా ఉన్నిళ్ళు అమ్ముకోవటం, ఒంట్లో బంగారం, ఒంటి మీద ఉన్నటువంటి బంగారం భార్య తాకట్టు, భార్య బంగారం తాకట్టు పెట్టడం, అంటే బిజినెస్ అయిపోయింది ఇదంతా. ఎవడు పెట్టమన్నాడు, బిజినెస్ లాగా అయిపోయింది. ఆ పరిస్థితిలోకి నెట్టివేయబడ్డది డెమోక్రసీ. ప్రజల కోసం పనిచేయటం పోయి డబ్బులు అదొక వ్యాపారంలాగా తయారైంది అనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కొంతమంది జిల్లా పార్టీ అధ్యక్షుడు హామీ ఇస్తేను, ఎమ్మెల్యేనో ఎంపీనో మంత్రి హామీ ఇస్తే వడ్డీలకు తెచ్చి ఓడిపోయి తలలు పట్టుకుంటున్నారు. గెలిచిన ఓడిది సీన్ కనిపిస్తూ ఉంటుంది. అన్నన్ని డబ్బులు పెట్టి ఓడిపోయిన వాడిని ఓదార్చేవాడు లేడు, ఈ దరిద్రుడు ఓడిపోయిండని పైగా మాటలు పడతా ఉంటాడు. సో అందుకోసం డబ్బులు పెట్టకండి, మీరు ప్రజలకు సంబంధించి సర్వీస్ ఓరియంటెడ్లో ఉన్నప్పుడు ఈ సమస్యలన్నీ రావు. సో ఆ విధంగా పరిస్థితులు ఉన్నాయనేది నేను తెలియజేసుకుంటున్నాను. రాజ్యాంగ సవరణ ద్వారా ముప్పై తొమ్మిది ప్రభుత్వ శాఖల్ని గ్రామస్థాయి గ్రామ పంచాయతీలకి లింకప్ చేసి కార్యక్రమాలు నిర్వహించాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ ఆ వైపుగా ఇప్పుడు అడుగులు పట్టలేదనేది మనకు సుస్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. ఎమ్మెల్యే ఎన్నికలు అయిపోయి రెండేళ్ళు అవుతూ ఉంది, ఎంపీ ఎన్నికలు అయిపోయి సంవత్సరం సంవత్సరంగా వస్తూ ఉంది. ఏదేమైనా మాజీలు పోయి తాజాలు వచ్చారు. మరి వచ్చేటువంటి వడ్డీలకు తీసుకొచ్చి అప్పులు చేసి పొలాలమ్మి ప్లాట్లు అమ్మి రిటర్న్స్ కోసం ట్రై చేస్తున్నారు. మళ్ళీ అవకాశం వస్తే మళ్ళీ పోటీ చేయడానికి డబ్బులు సంపాదించుకుంటున్నారు. సో ఇదొక పాపులారిటీ అలాగా తయారైంది. ఇదొక అడ్మినిస్ట్రేషను, అడ్మినిస్ట్రేషన్లో భాగం లేకుండా పబ్లిసిటీ లాగా తయారైంది అనేది మనం చెప్పుకోవచ్చు. సో ఇది పరిస్థితి. సో ఉత్సాహంగా ముందుకెళ్లాల్సినటువంటి గ్రామ పంచాయతీలు సమగ్ర అభివృద్ధికి స సంతులిత అభివృద్ధికి తోని ముందుకెళ్లాల్సినటువంటి గ్రామ పంచాయతీలు ఇవాళ కొంతమంది డబ్బులు ఉన్న వాళ్ళ చేతుల్లో బందీలుగా అయిన పరిస్థితిని మనం గ్రామ పంచాయతీలను చూస్తూ ఉన్నాం. సో ఇది పరిస్థితి. ఇప్పటివరకు రాజ్యాంగం కల్పించిన ఇరవై తొమ్మిది అధికారాల్లో ముప్పై తొమ్మిది ప్రభుత్వ శాఖలు, ఇరవై తొమ్మిది అధికారాలకు సంబంధించి ఏదైతే ఉన్నదో ఈ పదమూడు మాత్రమే ఇచ్చారు. ఇరవై తొమ్మిదిలో పదమూడు మాత్రమే ఇచ్చారు. అవి నాలుగు గీరుకోవడానికి కూడా పనికి రానటువంటి ఈ గ్రామ సర్పంచులు, ఎమ్మెల్సీ ఒకటి కూడా ఎంపీటీసీలే. గ్రామ సర్పంచులు నిధులు కేంద్ర ప్రభుత్వం ఇస్తే తప్ప లేనటువంటి పరిస్థితి. అదొక ఉత్సవ విగ్రహాల్లాగా, వినాయక విగ్రహాల్లాగా తయారైంది తప్ప గత నలభై ఏళ్ళుగా ఇదే కార్యక్రమం ఉన్నది. ఇట్లాంటి పరిస్థితులే నడుస్తూ ఉన్నాయి. పంచాయతీరాజ్ వ్యవస్థని నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో అత్యంత బాధాకరం అనిపిస్తూ ఉంటుంటుంది. రాష్ట్రంలో దేశంలో కూడా ఇట్లాంటి పరిస్థితులే ఉన్నాయి. సర్పంచులు, సమితి అధ్యక్షులు, జిల్లా పరిషత్ అధ్యక్షులుగా పనిచేసినటువంటి వాళ్ళు కూడా పై స్థాయికి పోయిన తర్వాత గ్రామ పంచాయతీల పట్ల పారదర్శకంగా ఉండాల్సినటువంటి వాళ్ళు అణిచివేతలకు గురి గురి చేస్తూ వాళ్ళని ఒక చెప్పు చేతుల్లో పెట్టుకునే పరిస్థితిలాగా తీసుకొస్తూ ఉన్నారు. ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి గ్రామాల్లో. సో ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. గ్రామీణ వ్యవసాయ రంగం నమ్ముకొని వాళ్ళు బతుకుతూ ఉన్నారు. స్థానిక సంస్థలకు రెండు వేల సంవత్సరాలకు పైగా చరిత్ర ఉంది. చంద్రగుప్తుడి కంటే ముందు నుంచే గ్రామాలు గ్రామ వ్యవస్థలు అమల్లో ఉన్నాయి. ఇది చరిత్ర.
సో గ్రామ సభలు అప్పుడు కూడా ఉండేవి. వాటి నిర్ణయాలకు ఆనాటి రాచరిక ప్రభువులు కూడా ప్రాముఖ్యం ఇచ్చేవాళ్ళు. ప్రాచీన కాలం నుంచి గ్రామ గ్రామ వ్యవస్థ మీద ఏదో ఒక రూపంలో మన దేశంలో కొనసాగుతూనే వస్తున్నది. పద్దెనిమిది వందల ఎనభై రెండులో ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వ ప్రతినిధి లార్డ్ రిప్పన్ స్థానిక సంస్థలకు ఒక ప్రతిపత్తి, స్వయం ప్రతిపత్తి కల్పించాడు. స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండు సంవత్సరంలో పంచవర్ష ప్రణాళికలోనే కేంద్ర ప్రభుత్వం కమ్యూనిటీ డెవలప్మెంట్ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. ఎన్నో మార్పులు చేర్పులు కార్యక్రమాలు చేసిన తర్వాత సో దేశవ్యాప్తంగా ఒకే తరహా పంచాయతీరాజ్ సంస్థ పంచాయతీరాజ్ చట్టం వ్యవస్థ ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ బిల్లు పార్లమెంట్లో పెట్టి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది తొంభై నాలుగులో మే ముప్పై తేదీ నుండి శాసనసభలోకి తీసుకొచ్చారు. ఆ చట్ట ప్రకారమే ఐదంచెల విధానాన్ని ప్రవేశపెట్టారు. ఐదంచెల విధానం అంటే సో మొదట వార్డు మెంబరు, తర్వాత సర్పంచ్, తర్వాత ఎంపీటీసీ, తర్వాత జెడ్పీటీసీ, ఎంపీపీ, జిల్లా పరిషత్ చైర్మన్, ఇట్లా ఐదంచెల వ్యవస్థను తీసుకొచ్చారు. ఐదంచెల వ్యవస్థ కాస్త మళ్ళీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ, జిల్లా పరిషత్ చైర్మన్ అట్లా మూడంచెల వ్యవస్థకు తీసుకొచ్చారు. సో మూడంచెల వ్యవస్థలాగా తీసుకొచ్చారు. సో ఏదున్నా ఎన్నికలకు సంబంధించి ఉత్సవ గ్రామీణ ప్రాంతాల నిధులు ఇచ్చి అభివృద్ధి కోసం పాటుపడాలి తప్పితే ఇలా ఎన్ని నామినేటెడ్ పదవులు పోను ప్రజాప్రతినిధిగా పోటీ చేయాలంటే ఒక రూపాయి ఖర్చు లేకుండా బయటపడే సందర్భాలు లేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో ఇది పరిస్థితి. సో అధికార వికేంద్రీకరణ మాత్రం మొదటి నుంచి అధికారంలో ఉన్న పెద్దలు జాగ్రత్త పడుతూనే ఉన్నారు. తెలంగాణ ప్రభుత్వం పాత చట్టాన్ని రద్దు చేసి రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ నుంచి కొత్త చట్టాన్ని తీసుకొచ్చింది. ఆ చట్టం ప్రకారం కొన్ని అధికారాలతో పాటు ఆదాయం పెంచుకునే మార్గాలు కూడా ఇచ్చారు. నూతనంగా ఎన్నికైన సర్పంచ్లు కొలువుదీరిన తర్వాత అనేక సమస్యలు ఏళ్ల తరబడి పేరుకుపోయినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. గ్రామీణ అభివృద్ధికి చేపడుతున్నటువంటి పనులు పంచాయతీల పరిధిలో తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా రాజ్యాంగం ప్రకారం పంచాయతీ గ్రామ పంచాయతీలకు అధికారం ఇవ్వడంలో జాప్యం అయితే మనకి కనిపిస్తూ ఉంది. ఇంటి పనులు పెంచుకోండి, మీకు సంతలు, జాతరలు, దేవాలయాలు దేవాలయాలే మళ్ళీ ఎండోన్మెంట్లోకి పోతూ ఉన్నాయి. సో ఇవన్నీ పరిస్థితులు ఉన్నాయి. నీళ్ల పన్ను, ఇళ్ళు పన్ను వాటికి సంబంధించి కొద్దిపాటి నామమాత్రంగా అవి మళ్ళీ ఇవాళ పారిశుద్ధ్యం ఒకటి వచ్చి కూర్చుంది. గ్రామాలని ఇవాళ పట్టణాలని పారిశుద్ధ్యం నుంచి లేకపోతే కోతులు, కుక్కలు, దోమల బెడద నుంచి రక్షించేటువంటి కార్యక్రమాలు ఇలా మన ముందున్నాయి. సో ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా, మిత్రులారా, సో దేవుడికి మొక్కి తూర్పు తిరిగి దండం పెట్టంటారుగా, గెలిచిన వాళ్ళు దేవుడికి తిరిగి దండం పెట్టుకొని కాలానికి వదిలేయండి అని తెలియజేసుకుంటూ పెద్దలారా, మిత్రులారా, సో పంచాయతీరాజ్ వ్యవస్థ ఏదైతే ఉందో అది కొనసాగాలి, అది గౌరవప్రదంగా ఉండాలి. ఆ గౌరవప్రదంగా నిజాయితీ పరులకి, చిత్తశుద్ధి పరులకి, గ్రామాభివృద్ధికి తోడ్పడే వాళ్ళకి, తోడబుట్టినోళ్ళలాగా చూసుకునే వాళ్ళకి, అంటే వాడు గ్రామ పంచాయతీలో బాధ్యుడు అని చెప్పేసి ఇద్దరు ముగ్గురిని ముండలుంచుకుంటా ఉన్నాడు, వాడిని చూసి మిగతా వాళ్ళు ఎట్లా తయారవుతున్నారు. అలాంటి ఎదవలకు కాకుండా అలాంటి ఎదవలకు కాకుండా మంచి వాళ్ళకి ప్రాధాన్యత ఇచ్చి భవిష్యత్ ఎన్నికలకు సంబంధించి ఆ విధంగా ముందుకు పోవాలి. గ్రామ పంచాయతీ ఎమ్మెల్యేలకి ఎంపీలకి ఎట్లా నిధులు ఉంటున్నాయి, గ్రామ పంచాయతీ సర్పంచ్లకి జెడ్పీటీసీలకి కూడా నిధులు ఇవ్వాలి. ఎంపీటీసీలు కూడా ఒక ఐదు శాతం తొమ్మిది శాతం ఇస్తున్నారు అంటున్నా, ఎంత మటుకు ఇస్తున్నారో కూడా చెప్పలేము. సో ఎమ్మెల్సీ ఓటుకి శాసనమండలి పెట్టారు కాబట్టి ఉపయోగపడుతుంది అన్నట్టు సొంతంగా తయారైంది. అది పెట్టిన ఐదు లక్షలు మూడు లక్షలు వాళ్ళు ఎమ్మెల్సీ ఓటేసినప్పుడు ఇస్తున్నారు, వర్కుల రూపంలోనో డబ్బుల రూపంలో. అట్లాంటి పరిస్థితుల్లోనే ఇంకా అధికార పార్టీతో అది కూడా లేదు, పనులు తెచ్చుకుంటే వాళ్ళ అదృష్టం. సో ఇవన్నీ ఉన్నాయని తెలియజేసుకుంటూ పెద్దగా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.